Hello everyone. So ఎక్కడున్నాను అనుకుంటున్నారా? మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. ఇది అనుకోకుండా. అసలు ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది, మళ్ళీ సిక్స్త్ ఇయర్ వచ్చేస్తుందేమో, మళ్ళీ నేను పుట్టింట్లోకి అడుగు పెట్టలేనేమో ఇంకా తర్వాత ఫ్యూచర్లో అని భయపడిపోయాను. సడన్గా టైం మంచి రోజులు లేవు, కొన్ని కొన్ని ముహూర్తాలు ఇవి లేవు అని చాలా వరి అయ్యాను. కానీ లక్కీగా వన్ డే బాగా కుదిరింది. అనుకోకుండా నేను అక్కడే ఉన్నాను కాబట్టి ఆ టైంకి అలా ప vadibhiyyam కూడా వేయించేసుకున్నాను. శనివారం ఏకాదశి, సో మంచిగా ఉందని ఆ రోజే వేయించేసుకున్నానండి. సింపుల్గా ఉంది, ఎవరికి చెప్పలేదు కాబట్టి తొందరగా అని చెప్పి అలా అలా మా నాన్న, మమ్మీ, మా మేనత్తలు వాళ్ళు వచ్చారు. సో వాళ్ళని పిలిపించుకున్నాను. అలా సింపుల్గా, ఇది ప్లాన్డ్ అయితే కాదు కానీ ముందే ఉన్నాయి బట్టలు అవంతా కూడాను, కాబట్టి చేయించేసుకునేసి హ్యాపీగా మంచిగా అనిపించింది. వరి అయిపోయానండి, మళ్ళీ పుట్టింట్లోకి నేను అడుగు పెట్టలేనేమో, సెవెన్ ఇయర్స్ దాటితే మళ్ళీ వాళ్ళ ఇంట్లో దీపం చూడకూడదు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో నా శుభకార్యాలకు వెళ్ళకూడదు, అలా అన్నీ ఏదేదో అన్నీ సెంటిమెంట్స్ అంటారు కదా, ఏదో చెప్తారు. అందుకని చెప్పి చాలా వరి అయిపోయాను. కానీ నిజంగా దేవుడి బ్లెస్సింగ్సే అనుకోవాలి. ఆ భగవంతుడి దయ వల్ల ఆ టైంకి అక్కడ కుదిరింది, వీళ్ళు ఉన్నారు. vadibhiyyam వేయించేసుకొని మంచిగా హ్యాపీ అండి. సో ఈవిడ మా మేనత్త, మా ఫస్ట్ మేనత్త. మా నాన్నగారికి ముగ్గురు చెల్లెళ్ళు. ఈవిడ ఫస్ట్ ఆవిడ, ఇంకొక ఆమె చెన్నైలో ఉంటుంది, ఇంకొక తను ఇక్కడే ఉంటారు, Kadapa లోనే ఉంటారు వీళ్ళిద్దరూ. సో హ్యాపీగా వాళ్ళతోటి vadibhiyyam వేయించుకున్నాను. హ్యాపీ అండి. ఎంతైనా పుట్టింట్లో ఉన్నంత ఇది మెట్టినింట్లో రాదనుకుంటాను నాకు తెలిసినంతవరకు. ఎప్పటికీ పుట్టింట్లో నువ్వు ఎంత ఇబ్బంది ఎంత ఇది ఉన్నా పుట్టింట్లో మహారాణి మహారాణి అని అంటారు కదా, బహుశా ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలనే చెప్పాలి. మా అమ్మ మా నాన్న నేను ఎంత కొంచెం ఏదైనా అటు ఇటు ఇట్లా మాట్లాడినా కూడా ఎప్పుడైనా కోపం చేసుకున్నా వాళ్ళ కోసమే అని అర్థం చేసుకుంటారు. ఎంతసేపు తన కోసమే వాళ్ళ కోసమే తాపత్రయపడతాననేది వాళ్ళకి తెలుసు. అక్కడ ఇంకొక గ్రీన్ కలర్ శారీ ఉంది కదా, ఆవిడ మా ఇంకొక లాస్ట్ చిట్టి చెల్లెలు మా నాన్నకి. సో ఇంకొకసారి ఫ్యామిలీ ఇంట్రడక్షన్ ఇస్తానులేండి వీళ్ళందరినీ. సో నేను ఎంత హ్యాపీ అంటే మా పుట్టింట్లో మహారాణిలాగా పెరిగాను. కానీ ఏదో అంటారు కదా పూర్వజన్మమో ఏదో అని, మట్టినింట్లో మాత్రం నాకంత ఇది రాలేదు. కానీ మా అమ్మ, మా నాన్న మాత్రం ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఎప్పటికీ మహారాణిలాగే చూస్తారు. ఇప్పటికీ అప్పటికి నేను ఎట్లా ఉన్నా, ఎలా ఉన్నా ఎప్పుడు వాళ్ళ వాళ్ళ ముంగలికి నేను ప్రిన్సెస్ లాగే. నన్ను చిన్నప్పుడు ఎలా ఉన్నారో అలాగా మా అమ్మ, మా నాన్న ఎప్పుడు అలాగే బ్లెస్ చేస్తారు. ఎప్పుడు అలాగే ఉంటారు. నేను అదే విధంగా నా రెస్పాన్సిబిలిటీస్ని నేను ఎక్కడా నా డ్యూటీస్ని కానీ రెస్పాన్సిబిలిటీస్ని కానీ ఎక్కడా వాళ్ళకి ఇది చేయలేదు. నా కూతురుగా ఏం చేయాలో అన్నీ చేయగలిగాను, చేశాను కూడా అనే అనుకుంటున్నా. కానీ వాళ్ళకి ఎంత చేసినా కూడా అది చాలా తక్కువే తల్లిదండ్రులకి నిజంగా చెప్పాలంటే. బహుశా నేను అదృష్టవంతురాలని వాళ్ళ కూతురుగా పుట్టడం. నా రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఎప్పుడైనా సరే మా ఇంట్లో నా దగ్గర ఎప్పుడైనా ఉండొచ్చు. అదేవిధంగా నా పాప కూడా చాలా బాగా చూసుకుంటుంది వాళ్ళని. మా ఇంట్లో అందరూ అలాగే. స్వీట్స్ అన్నీ తీసుకొని వచ్చి మా అత్తగారింట్లో నేను ఎక్కువ వీడియో తీయలేదండి. ఇవంతా మా ఆ స్కూల్లో పిల్లలకి అందరికీ పంచాను ఆ స్వీట్స్.